హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మద్యానికి సంబంధించిన అంశం కీలకమైన అంశంగా ఉంది. ఎన్నికలకు ముందు కావచ్చు, అంతకు ముందు కావచ్చు. గడిచిన 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో మద్యానికి సంబంధించిన అంశంపైన రాజకీయ పార్టీలు ఆరోపణలు చేస్తూ వస్తున్నాయి. అప్పటి ప్రభుత్వం పైన మద్యపానాన్ని దశల వారీగా నిషేధిస్తామంటూ 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 5 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో 5 స్టార్ హోటల్స్లో మినహా ఎక్కడా మద్యం లేకుండా చేస్తానన్నది అప్పుడు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ. కానీ 5 ఏళ్ల కాలంలో ఆయన మద్యపాన నిషేధం అమలు చేయలేదు. దశలవారీగా కొన్ని షాపులు తగ్గించేసాం, బెల్ట్ షాపులు లేకుండా చేసామని చెప్పినప్పటికీ మద్యం మాత్రం కంటిన్యూ అవుతూ వచ్చింది. సో 99% పైగా మేము హామీలు అమలు చేశామని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యం విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యామని తమకు తామే ఒప్పుకుంటూ వచ్చింది. అయితే మద్యపానం విషయంలో తామిచ్చిన హామీ అమలు చేయకపోవడం మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో అప్పటి వరకు అమల్లో ఉన్న రకరకాల అందుబాటులో ఉన్న రకరకాల బ్రాండ్స్కి సంబంధించిన మద్యాన్ని అందుబాటులో లేకుండా చేసింది. చేయడం మాత్రమే కాదు, అసలు ఆంధ్రప్రదేశ్లో దొరికే మద్యం ప్రపంచంలో ఇంకెక్కడా లేని తరహా మద్యం అక్కడ అందుబాటులోకి తీసుకొచ్చింది. కొత్త కొత్త బ్రాండ్స్ని అక్కడ ఇంట్రడ్యూస్ చేసింది. సో ఈ బ్రాండ్స్ పైన తెలుగుదేశం పార్టీ అప్పుడు విమర్శలు చేసిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ మొత్తం బ్రాండ్లకు అనుమతిచ్చింది అనే విషయాన్ని అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ వచ్చింది. సో మద్యం ఒక రాజకీయపరమైన అంశంగా, రాజకీయపరమైన ఎజెండాగా 5 ఏళ్ల పాటు చూస్తూ ఉన్నాం. సో మద్యపాన నిషేధాన్ని అమలు చేయలేదనేది ఒకటి, అలాగే నాసిరకం మద్యం అమ్ముతున్నారు అనేది మరొకటి. సో ఈ అంశానికి సంబంధించి అక్కడ అమ్ముతున్న మద్యం కారణంగా ప్రజల ప్రాణాలు పోతున్నాయి, అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అంటూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత Purandeshwari గారు విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఆమె విమర్శలు ఏ స్థాయిలో అంటే కొన్నిసార్లు ఆశ్చర్యం కలిగించినప్పటికీ మద్యం పైన మాత్రం కంటిన్యూస్గా విమర్శలు చేస్తూ వచ్చారు. ఆమె చెప్పారు, 10 లక్షల మందికి పైగా ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగి మరణించినట్లుగా సమాచారం ఉంది అంటూ ఆమె చెప్పినట్లుగా కొన్ని పత్రికల్లో వార్తలు వచ్చాయి. సో దానిపైన ఆమె కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళారు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి మద్యానికి సంబంధించిన అంశంపైన ఫిర్యాదులు కూడా గతంలో చేసిన పరిస్థితిని చూశాం. తాజాగా ఆమె ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి కొలువుదీరిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మద్యం కారణంగా ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. దాదాపు 5 లక్షల మంది మద్యం వల్ల మరణించి ఉంటారు అనేది Purandeshwari గారు చెప్తున్న మాట. ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ల కాలంలో దాదాపు 5 లక్షల మంది మద్యం కారణంగా మరణించి ఉంటారు అని చెప్తున్నారు. చెప్పడం మాత్రమే కాదు, మద్యం విషయం పైన సీబీఐ విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది అంటూ ఏపీ cm chandrababu Naidu గారికి ఒక లేఖ రాశారు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలి హోదాలో. సో ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కనుక మద్యానికి సంబంధించిన అంశం పైన సీబీఐ విచారణ వేయండి అని కనుక కోరితే ఖచ్చితంగా ఆ అంశంపైన సీబీఐ విచారణ జరిగే అవకాశం కనపడుతోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో బ్రేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించిన ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి ఇంటిపైన దాడులు జరిగాయి. ఆయన ఈ అక్రమాల్లో భాగం పంచుకున్నారు, ఆయన కూడా ఈ అక్రమాల్లో భాగం ఉంది అంటూ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆరోపణలు చేస్తూ వస్తుంది. సో అయితే ఆ అంశానికి సంబంధించి నాసిరకం మద్యం, ప్రజల ప్రాణాలు కోల్పోవడం, ఈ రెండు ఇష్యూస్ చాలా కీలకమైన ఇష్యూలుగా ఉండబోతున్నాయి. సో మద్యంలో కుంభకోణం, డబ్బులు, అనుమతులు ఇవన్నీ కూడా రాజకీయపరమైన అంశాలుగా ఉంటాయి. కానీ దాదాపు 5 లక్షల మంది మరణించారు అంటూ Purandeshwari గారు చెప్తున్న మాట చాలా ఇంపార్టెంట్గా చూడాల్సిన అవసరం ఉంది. నిజంగానే 5 లక్షల మంది మరణించే పరిస్థితి ఉంటుందా? గతంలో 10 లక్షలని ఆమె చెప్పినట్లుగా వార్తలు వచ్చాయి. అప్పుడు చాలా హాస్యాస్పదంగా దాన్ని తీసుకున్నారు. ఇప్పుడు ఆ కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత 5 లక్షల మంది మరణించి ఉంటారు అంటూ ఆమె చెప్తూ ఉన్నారు. ఇప్పటివరకు ప్రకృతి విపత్తులు వచ్చిన సందర్భంలో కూడా అంతమంది మరణించిన సందర్భాలు చూడడం, సో ప్రపంచ యుద్ధాల సందర్భంలో కూడా అంతమంది మరణించిన పరిస్థితి లేదు. అయితే 5 ఏళ్ల కాలంలో రకరకాల కారణాలతో 5 లక్షల మంది ఈ మద్యం సేవించడం వల్ల మరణించి ఉంటారు అనేది ఆమె చెప్తున్న మాట. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సీబీఐ విచారణ వేస్తుందా లేదా అనేది ఆసక్తి కలిగిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కనుక, ముఖ్యమంత్రి chandrababu Naidu కనుక సీబీఐ విచారణకు ఆదేశిస్తే ఆంధ్రప్రదేశ్లో మద్యానికి సంబంధించిన అంశంపైన కీలకమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ మద్యానికి సంబంధించి నేరుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబ సభ్యులు, ఆయన చుట్టూ ఉన్న కోటరీ కూడా మద్యంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వాళ్ళు గతంలో ఉన్న మద్యం కంపెనీలను బెదిరించి తమ పేరుతో రాయించుకుని వాళ్ళు అక్కడ మద్యం తయారు చేస్తూ వాళ్ళు మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఇతర రాష్ట్రాల్లో తయారైన ఇండియాలో మోస్ట్ పాపులర్ బ్రాండ్స్గా ఉన్న, ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉన్న బ్రాండ్స్ని ఆంధ్రప్రదేశ్కి రాకుండా చేయడం వెనుక ముఖ్యమంత్రి, ఆయన కుటుంబ సభ్యుల ప్రమేయం కూడా ఉంది అని గతంలో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేసి ఉన్న నేపథ్యంలో సీబీఐ విచారణ కనుక జరిగితే క్వాలిటీ మద్యం ఉందా లేదా, లేకపోతే దాంతోపాటు ఈ మద్యం టెండర్ల వెనుక, లేకపోతే మద్యం సరఫరా వెనుక, మద్యం బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లోకి రాకుండా అడ్డుకోవడం వెనుక ఎవరున్నారనే దానిపైన కూడా విచారణ జరిగే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరంగా కూడా కీలకంగా మారే అవకాశం కనపడుతోంది.